హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది మండే వ్లాగ్ అండి. ఈరోజు మండే కాబట్టి షానుకి క్రికెట్ క్లాస్ అయితే ఉంది. మా వారైతే తీసుకువెళ్ళడానికి షానునైతే రెడీ చేస్తున్నారు. సో మార్నింగే లేసామండి. ఇప్పుడు టైం 6:30 అవుతుంది. మార్నింగ్ 6 o'clockకే లేచి ఫస్ట్ అయితే షానుకి రాగి జావ తాగిస్తాం కదా, సో రాగి జావ అయితే మా వారే కాసేశారు. ఇంకా షాను లేపి దాన్ని వాష్రూమ్కి పంపించి అది వచ్చిన తర్వాత దానికి జడ వేసి యూనిఫామ్ వేసి దాన్ని ఇంకా రెడీ చేసేసి మా హస్బెండ్కి ఇచ్చి అయితే షానుని పంపించేశాను. ఈ రోజైతే నేను పప్పు వండుదాం అనుకుంటున్నానండి. సో కందిపప్పు అయితే తీసుకుని నానబెట్టుకున్నాను. అలాగే పిల్లలు తినడం కోసం అయితే కోడిగుడ్లు ఉడికిద్దామనేసి స్టవ్ మీద అయితే పెట్టుకుంటున్నాను. సో ఇంకా ఒక స్టవ్ మీద కోడిగుడ్లు పెట్టి మరొక స్టవ్ మీద బియ్యం కూడా పెట్టేద్దాము అనేసి బియ్యాన్ని కూడా 2 గ్లాసులు తీసుకుని నీట్గా అయితే వాష్ చేస్తానండి. ఇంకోండి, ఒక బర్నర్ మీదేమో రైస్, ఇంకో దాని మీదేమో ఎగ్స్ పెట్టేశాను. ఇంకా అవి అవ్వడానికి టైం పడుతుంది కదా. ఈరోజు పప్పు ఆనపకాయ అయితే వండుతున్నానండి. సో ఆనపకాయను చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుంటున్నాను. మార్నింగే నానబెట్టాను కదండి. ఇంకా ఆ పప్పులోకే నేను ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఆనపకాయ ముక్కలు కూడా వేసేసానండి. ఇంకా దీంట్లోకి కొంచెం పసుపు కూడా వేసేసాను. ఆనపకాయలోకి కొంచెం చింతపండు వేసుకుంటే బాగుంటుంది కదా, సో చింతపండు కూడా వేసి అన్నీ మిక్స్ చేసి మళ్ళీ మూత క్లోజ్ చేసి పక్కనైతే పెట్టేశాను, కొద్దిసేపు నానుతాయి అనేసి. ఇంకా రైస్ ఉడికిన తర్వాత నేను ఈ కుక్కర్ ఆ స్టవ్ మీద అయితే పెట్టేస్తానండి. అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా అన్నాన్ని అయితే వార్చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ దోశ ఏమీ లేవండి. సో అందుకోసం నేను ఆవకాడో బ్రెడ్ టోస్ట్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఉల్లిపాయలు కొత్తిమీర అయితే చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నానండి. ఒక పచ్చిమిరపకాయ కూడా నీట్గా అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తాను. రీసెంట్గా నేను అవకాడో బ్రెడ్ టోస్ట్ అయితే చేశాను కదండి. అప్పుడు నేను క్యారెట్లు అవి వేశాను. చాలామంది కామెంట్స్ చెప్పారు క్యారెట్ని స్కిప్ చేయండి, టమాటో, ఉల్లిపాయ, కొత్తిమీర, కొంచెం సాల్టు, పెప్పరు, ఇంకేంటమ్మా నిమ్మరసం వేసి అప్పుడు చేసుకోండి, కొంచెం చాట్ మసాలా కూడా వేయండి, చాలా బాగుంటుంది అనేసి కామెంట్స్లో చెప్పానండి. సో సేమ్ ఇప్పుడు మీరు చెప్పినట్టే చేస్తున్నాను, కానీ మా ఇంట్లో టమాటా లేదు ఈరోజు. సో టమాటా ఒకటైతే ఇంకా నేను వేయకుండా మిగతాదంతా మీరు చెప్పినట్టుగానే ఉల్లిపాయలు సన్నగా తరిగాను, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, చాట్ మసాలా వేసాను, పెప్పర్ వేసాను, కొంచెం నిమ్మరసం కూడా వేసి వీటన్నిటిని బాగా అయితే మిక్స్ చేస్తానండి. సో ఇంక ఇది రెడీ చేసేసుకుని పక్కనైతే పెట్టానండి. ఇప్పుడు ఇంకా మా వారు 2 ఆవకాడోలు తీసుకొచ్చారు. నేను ఈ రెండింటిని కట్ చేస్తే 4 ముక్కల కింద వస్తాయి కదండి. సో అందులో ఒక ముక్కనేమో నేను పిల్లల కోసము ఈవినింగ్ స్నాక్స్కి బనానా వేసి అవకాడో మిల్క్ షేక్లా చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకనేసి 3 ముక్కలను అయితే తీసుకుని ఇలాగ తొక్క అయితే వలిసేసి దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి బ్రెడ్ టోస్ట్ అయితే చేస్తానండి. నేను ఏదైనా ఒకటి రెసిపీ నేర్చుకోవాలన్నా ట్రై చేయాలి అన్నా యూట్యూబ్లో వీడియోస్ చూసి చేసేదానికన్నా నాకు మీరు పెట్టే కామెంట్స్ని చూసి చేస్తే నాకు నచ్చుతుంది అనమాట. సో మీరు ఎలా అయితే కామెంట్ పెట్టారో సో ఈసారి అలాగే ఫాలో అయ్యాను. ఒక టమాటా మాత్రం ఇంట్లో లేదు కాబట్టి స్కిప్ చేశానండి. ఇంకోండి ఆవకాడోని ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను 3 ముక్కల్ని. వాటిని అయితే ఒక గిన్నెలో వేసుకుని స్పూన్తో చక్కగా మ్యాష్ చేయమని చెప్పారు కదా, సో సేమ్ అలాగే స్పూన్తో మ్యాష్ చేశాను. కానీ చాలా టైం పట్టిందండి, అది మెత్తగా ఉండి జారిపోతుంది, స్పూన్కి అందట్లేదు. ఇంకా విసుకొచ్చి మధ్యలో చేతితో అయితే పిసికేసాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఈ అవకాడో దాంట్లోకి ఉల్లిపాయ ముక్కలు ఇవన్నిటిని చాట్ మసాలా వేసి మిక్స్ చేసుకుని పక్కన పెట్టాను కదా, దాన్ని అయితే ఇందులో వేసేసి బాగా మిక్స్ చేస్తానండి. ఇప్పుడు ఇంకా దోశ పెనం పెట్టుకుని దాని మీద కొంచెం నెయ్యి అయితే వేసాను. నెయ్యి కరిగిన తర్వాత బ్రెడ్ ముక్కలను అయితే పెట్టుకున్నానండి. ఈ నెయ్యిలో బ్రెడ్ ముక్కల్ని చక్కగా కాసేపు అయితే వేగిచ్చేసాను. ఇవి ఒక్క సైడ్ వేగిన తర్వాత టర్న్ చేసేసి ఇంకొక సైడ్ కూడా నేను వేపించుకున్నానండి. ఫస్ట్ ఇంకా పిల్లలకి స్కూల్ టైం అయిపోతుంది కాబట్టి పిల్లల కోసం అయితే నేను చేసేసాను. మా మను అయితే నేను ఆవకాడో పెడితే తినను, నాకు ఉట్టి బ్రెడ్డే కావాలి అని వేపించింది, నెయ్యి వేసి వేపించింది ఇచ్చే అంటే అది ఉత్తి బ్రెడ్డే తింది. కానీ మా షాను మాత్రం నాకు ఆవకాడో కావాలని అడిగిందండి. సో ఇది బ్రెడ్ పైన అయితే పెట్టేసి ఇలా ముక్కల కింద కట్ చేసి ఇచ్చాను. చాలా నచ్చిందంటండి, చాలా ఇష్టంగా తిన్నది షాను. దీంతోపాటు నైట్ డ్రై ఫ్రూట్స్ సోక్ చేశాను, అవి కూడా ఇచ్చేసాను. ఇంకా పిల్లలిద్దరికీ లంచ్ బాక్స్ పెట్టాలి, వాళ్ళైతే బ్రెడ్ తింటున్నారండి. ఈరోజు రైస్ నేను పప్పు ఆనపకాయ కూర అయితే వండుతున్నానని చెప్పాను కదా, పప్పు అయితే విజిల్స్ వచ్చేసింది. సో దాన్ని మెత్తగా మెదిపేసి కొంచెం వాటర్ అయితే వేసుకుని, ఉప్పు ఆల్రెడీ పసుపు వేసేసాను కాబట్టి ఇంకా పసుపు లేదండి, కారం అయితే వేసుకుని చక్కగా అయితే దీన్ని మిక్స్ చేసేసాను. ఇంకా దీన్ని తాలింపు అయితే వేయాలి.
నువ్వు మాత్రము స్నాక్స్ కంప్లీట్గా తిని అన్నం తిను, సరిపోద్ది. ఇంటికి వచ్చాక కోడిగుడ్డు తింది కానీ తెచ్చుకో. అక్కడే కూర్చోచ్చేస్తున్నానులే పప్పు వేసేసి. బ్యాగ్ అన్ని పెట్టుకున్నారు లేదు చూసుకో. షూ కూడా దురిపేసుకున్నావా చిన్న కాలు? ఓకే, వెరీ గుడ్, అయిపోయింది. అమ్మా ఏం కొట్టరు, అయిపోయింది. శనమ పప్పు ఎక్కువ తినమ్మా, ఇది బలము, ప్రోటీన్ ఉంటుంది, మిగిల్చేకు.
ఇంకా పిల్లలకి వాటర్ బాటిల్ అయితే నింపేస్తున్నానండి. మా మనుది స్టీల్ వాటర్ బాటిల్ ఎక్కడుందో అసలు కనిపించట్లేదు. సో ఇంకా ఇది కొత్తది ప్లాస్టిక్ వాటర్ బాటిల్ ఉంటే అదైతే పెట్టాను. సో ఇంకోండి పిల్లల lunch box, snacks box ready చేస్తాను. స్నాక్స్ అయితే కర్బూజా పెట్టానండి. నేను మా పిల్లలకి ఎప్పుడు హెల్దీ స్నాక్సే పెడతానండి. బిస్కెట్ లాంటివి, చిప్స్ లాంటివి అస్సలు పెట్టను. ఇంకా లాస్ట్గా మిగిలిన పని మనువుకి జడ వేయాలండి. నేను నైట్ పిల్లలిద్దరికీ నేను తలస్నానం చేయించానని చెప్పాను కదండి, నలుగు పెట్టి కుంకుడుకాయలతోటి. సో ఇంకా నూనె అయితే పెట్టలేదు. పిల్లలిద్దరికీ ఇలాగ జడ వేసుకోవడం చాలా ఇష్టమండి. హెయిర్ లీవ్ చేసుకుని ఇలాగ మధ్యలో రబ్బర్ పెట్టమని అడుగుతారు. సో ఇద్దరికి అలాగైతే జడ వేసేసాను. ఇంకా పిల్లలిద్దరిని స్కూల్కి అయితే పంపిస్తున్నాను అనమాట. మా మన తల్లి చాలా చాలా హ్యాపీగా ఉందండి. వాళ్ళ అక్కతో కలిసి వెళ్ళడము, కలిసి రావడము దానికి చాలా బాగుంది. ఇక పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నా కోసం, మా హస్బెండ్ కోసము అవకాడో బ్రెడ్ టోస్ట్ అయితే చేసుకున్నానండి. ఇంకా నేను మా ఆయన కూర్చుని బ్రెడ్ అయితే తింటున్నాము. మా వారైతే టీవీలో ఏమీ పెట్టరండి. చక్కగా ఎప్పుడు చూడు ఆ ఐపీఎల్ మ్యాచ్లు మాత్రమే చూస్తారు. నాకైతే అసలు ఏం అర్థం కాదు, ఎందుకు చూస్తారా బాబు ఈ క్రికెట్ అని అనిపిస్తుందండి. ఏమో మరి నాకు అసలు ఏం అర్థం కాదు. 6 అంటారు, 4 అంటారు. నాకు ఎప్పుడు ఇవి చూడడం అలవాట్లేదు కదా. మా హస్బెండ్కి ఏంటంటే నా శానమ్మ కూడా అలా ఆడాలి అన్న ఫీలింగ్ ఉంటుందేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన డైరీలో రాసుకుంటారనమాట, షాను ఇష్టంగా నేర్పించుకోవాలి కానీ క్రికెట్ నేను షానుకి ఎంత కాలమైనా నేర్పిస్తాను, పంపిస్తాను కోచింగ్కి, మంచి కోచ్ దగ్గరికి జాయిన్ చేస్తాను అని ఇలాగా డైరీలో రాసుకుంటారనమాట. మా షాను ఏమో పెద్ద ఏం ఇంట్రెస్టింగ్గా ఏం ఆడట్లేదు. మేబీ అది ఇంకా చిన్న వయసు కదా, మంచి ఏజ్లోకి వస్తే మేబీ ఆడుతుందేమోని. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేశాను, మా హస్బెండ్ ఆఫీస్కి కూడా పంపించేశానండి. తర్వాత అయితే ఇంకా నేను త్వరగా గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్ తర్వాత వచ్చిన గిన్నెలు క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఆ తర్వాత అయితే మాత్రము చాలాసేపు ఎడిటింగ్ అయితే చేసుకున్నానండి. ఇంకా పిల్లలిద్దరిని మా హస్బెండ్ అయితే స్కూల్ నుంచి ఆయన తీసుకొచ్చేస్తానన్నారు. అంటే ఆయన ఇంకా లంచ్కి లేట్గా వస్తూ వస్తూ పిల్లలిద్దరిని తీసుకుని వచ్చేసి అప్పుడు భోజనం చేసేసి ఆయన ఆఫీస్కి అయితే వెళ్తున్నారనమాట. ఇంకా నేను ఎడిటింగ్ పనులు ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు ఇల్లు శుభ్రం చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు నాకు ఇన్స్టాగ్రామ్ నుంచి ఒక అమ్మాయి అయితే ఫోన్ చేశారనమాట. ఎప్పటి నుంచో మీతో మాట్లాడాలి అని అడుగుతున్నారండి. సో తను ఫోన్ అయితే ఎత్తి మాట్లాడాను. అసలు నిజంగా నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈరోజు ఈ వ్లాగ్లో నేను మధ్య మధ్యలో రా కంటెంట్ కూడా పెట్టానండి. అక్కడక్కడ నేను నా మనసులో ఫీలింగ్స్ని చాలా వరకు మీతో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో అవన్నీ ఈరోజు వ్లాగ్లో మీతో చెప్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. తన పేరు యామిని అండి. నాకు మొన్న ఒకసారి ఇన్స్టాగ్రామ్లో ఒక పెద్ద మెసేజ్ అయితే పెట్టారన్నమాట. తను నన్ను ఎంత ఇష్టపడుతున్నారు ఏంటని ఇలాగ మెసేజ్ పెట్టారు. సో తను నన్ను అడిగారన్నమాట, నేను మీతో పర్సనల్గా మాట్లాడాలి, నా ఫీలింగ్స్ అన్నీ మీకు నేను లైవ్లో ఫోన్ కాల్లో చెప్పాలి అనుకుంటున్నాను ప్లీజ్ అని అడిగితే, అప్పుడు నేను చేస్తానండి మీకు ఫోన్ అన్నాను. కానీ నేను చేయడం మర్చిపోయాను అనమాట. మళ్ళీ తానే మీరు ఇంకా చేయట్లేదు, ఇంక నేను ఆగలేకపోతున్నానని తనే చేసి చాలా విషయాలు అయితే మాట్లాడారండి. అవన్నీ నేను ఇక్కడ కొంచెం అంటే 1 అవర్ మాట్లాడాను. అవన్నీ నేను ఒరిజినల్ అయితే ఇక్కడ ఉంచలేకపోయాను, కానీ మొత్తం ఉంచలేకపోయాను, కానీ కొంచెం అయితే ఉంచాను అనమాట. తను ఒరిజినల్ తన ఫీలింగ్స్ ఏంటి అన్నది. ఇంకైతే ఇంకోండి, ఈవినింగ్కి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ కోసం ఆవకాడో బనానా వేసి మిల్క్ షేక్ చేశాను.
కాన్ఫిడెంట్, లైక్ ఎంతమంది ఎలా ఉన్నా సరే నేను నాలానే ఉంటాను అని మీరు ముందుకొచ్చి, ఎవరైనా మిమ్మల్ని బాడీ షేమ్ చేసినా ఏం చేసినా సరే మీరు మీలానే ఉంటారు చూడండి, అది ఎంతో మందికి చాలా ఇన్స్పైర్ అవుతుంది. సో మీకున్న 5 lakhs సబ్స్క్రైబర్స్లో నెగిటివ్స్ పాజిటివ్స్ ఎన్ని ఉన్నా సరే I'm sure like నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు. And you have to do videos for people like us. మీరు ఎక్కడ ఆపకండి. You are a very strong woman. And అసలు మీ పిల్లలు అయితే చాలా అదృష్టవంతులు చెప్తున్నాం మీలాంటి మదర్ ఉండటం. So you care for them. And అమ్మో అసలు చాలా ఒక వండర్ ఉమెన్. నాకు చాలా అడ్మిరేషన్ అండి మీరంటే. నేను అందుకే మొన్నటి నుంచి నేను మెసేజెస్ పెడుతూనే ఉన్నాను. అంటే మీరు ఒప్పుకున్నారు కదా చేస్తానని, I was waiting, ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారు, మాట్లాడాలి మాట్లాడాలి అని చాలా ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట నేను.
తనతో నేను ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ మాట్లాడానండి. చాలాసేపు మాట్లాడాను. కానీ ఫోన్ మాట్లాడుతూ అలా కూర్చుంటే నాకు టైము అయిపోతుంది కదా, అందుకనేసి ఫోన్ మాట్లాడుతూనే ఇంట్లో పనులు అయితే పూర్తి చేసేసాను అనమాట. తను చాలా విషయాలు అయితే మాట్లాడారండి. తను నన్ను ఎప్పటి నుంచి నా వీడియోలు చూస్తున్నారు, నా వీడియోస్లో తనకి బాగా నచ్చింది ఏంటి ఇలాగ చెప్పుకుంటూ వచ్చారనమాట. తను మాట్లాడిన మాటల్లో మెయిన్గా చెప్పిన పాయింట్స్ అయితే చెప్తానండి. తనకి నాలో సింప్లిసిటీ బాగా నచ్చింది అనేసి అన్నారు. ఒక హౌస్ వైఫ్గా, మదర్గా, యూట్యూబర్గా అన్నీ మీరు బ్యాలెన్స్డ్గా మేనేజ్ చేసుకుంటున్నారు కదా, మీరు చేసినట్టుగా మేము అలాగా మేనేజ్ చేసుకోలేము, మీరు చాలా గ్రేట్ అండి బాబు, అసలు ఎలా చేస్తారు ఇవన్నీ అనేసి మాట్లాడారనమాట. తను మా వ్లాగ్స్ అక్కడ పాత ఇల్లు ఉండేది కదండి మల్కాజ్గిరిలోని, అక్కడ నుంచి చూస్తున్నాను. చాలా బాగుంటాయి మీ వ్లాగ్స్, నాకు చాలా ఇష్టము. ప్రతిరోజు లంచ్ టైంలో మీ వ్లాగ్ చూస్తూనే అన్నం తింటాను అని చెప్పారండి. ఇంకా ఏమని చెప్పారంటే, మీరు ప్రతి చిన్న విషయాన్ని చాలా ఆనందంగా చూసుకుంటారు కదా, అది నాకు ఎంత బాగా నచ్చుతుందో. లైక్ ఇప్పుడు మీరు ఏదైనా ఒక షాపింగ్ మాల్కి వెళ్ళినా లేకపోతే ఒక రెస్టారెంట్లో బిర్యానీ చేసినా మీ కళ్ళల్లో ఒక హ్యాపీనెస్ కనిపిస్తుంది. ఆ హ్యాపీనెస్ మాకు 5 స్టార్ హోటల్కి వెళ్ళినా కూడా రావట్లేదు. మీరు ప్రతి చిన్నదాన్ని అంత మీనింగ్ఫుల్గా ఎంజాయ్ చేయడం అన్నది అసలు చిన్న విషయం కాదు. ఎలా వస్తాయి ఇంత చిన్న చిన్న విషయాలకి మీకు ఇంత హ్యాపీనెస్, అది నాకు చాలా చాలా నచ్చుతుంది అనేసి చెప్పారనమాట. ఇంకొకటి ఏమని చెప్పారంటే తను, ఇప్పుడు మేము ఏమన్నా ఉన్నామనుకో చిన్న చిన్న విషయాలకి మేము స్ట్రెస్ ఫీల్ అయిపోతాము, చాలా కుమిలిపోతున్నట్టు ఒక రూమ్లోకి వెళ్ళిపోయి ఫోన్ చూస్తూ కూర్చుని పోతాము. మీరు అలా కాదు, ఎవరేమన్నా అంటే గట్టిగా ఇచ్చి పడేస్తారు, మళ్ళీ దాన్ని వదిలేస్తారు, మళ్ళీ మీ పనుల్లో మీరు నార్మల్ అయిపోతారు. అది నాకు చాలా నచ్చింది అన్నారు.
టైం అయితే 5:10 అయిపోయిందండి. పిల్లలిద్దరిని తీసుకుని డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నాను. పిల్లలు అక్కడేమో డ్యాన్స్ చేసుకుంటే నేను వాకింగ్ చేసుకుంటాను.
పనంతా ఇప్పుడు కంప్లీట్ అయింది. నేను జస్ట్ ఇప్పుడే స్నానం చేశాను. అసలు నా అంత తింగరది ఎవరైనా ఉంటారా అండి? వాకింగ్కి వెళ్తాను ఇప్పుడు, ఫుల్ చెమటలు పడతాయి. కానీ ఇప్పుడు నేను స్నానం చేసి వెళ్ళాను. నాకేంటంటే పనంతా చేసేసరికి చెమట పడుతుంది కదండి. స్నానం చేయకుండా అసలు నేను ఎప్పుడు బట్టలు మార్చుకోను. నాకు చాలా చిరాకు స్నానం చేయకుండా ఉతికిన బట్టలు వేసుకోవడము. ఇప్పిన బట్టలనే వేస్తాను తప్పించి ఉతికిన బట్టలు అస్సలు వేయను స్నానం చేయకుండానే. సో ఇప్పుడు నేను ఇప్పిన బట్టలు వేసుకోలేను, అందుకని మళ్ళీ స్నానం చేసి ఉతికిన బట్టలే వేసుకున్నాను. మళ్ళీ వాకింగ్ నుంచి వచ్చాక ఫుల్ చెమటలు పడతాయి. సో ఇంకా పడుకునేటప్పుడు మళ్ళీ ఫ్రెష్ అవ్వాలి. టైం అయిపోయిందండి. పిల్లలిద్దరిని తీసుకుని డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిపోతాను. అటు నుంచి అటే కరాటేకి కూడా వెళ్ళిపోతాను. సో వాటర్ బాటిల్ అయితే పెద్దదే పెట్టుకున్నాను. అండ్ ఫోన్స్ అయితే ఏమి తీసుకెళ్ళను. ఈ 2-3 అవర్స్ ఇంటర్నెట్కి ఫోన్కి దూరంగా ఉంటాను. డ్యాన్స్ క్లాస్కి వెళ్ళి కరాటేకి వెళ్ళి ఇంటికైతే వచ్చేసామండి. ఇప్పుడు ఇంకా మార్నింగ్ చేసిన పప్పు ఉంది. పొద్దున కోడిగుడ్లు కూడా ఉడికించి ఉంచాను కదండి, వాటిని అయితే వేగించలేదు. ఇప్పుడు వేగించేసి డిన్నర్లోకి అయితే తినేస్తాము. తర్వాత ఇప్పుడు ఏమో డిన్నర్ టైం అయిపోయిందా. మా షాను మను ఏమో మాకు బ్రెడ్ నెయ్యిలో వేపించి ఇవ్వి, మాకు అది కావాలి అది కావాలని ఏడుస్తున్నారు. అదైతే చేసి ఇవ్వాలి. బైక్ ఏంటో కొంచెము స్టార్ట్ అవ్వట్లేదండి మరి, అంటే పెట్రోల్ రెడ్లోకి వచ్చేసింది, అందుకో ఏమో మరి బైక్ అయితే స్టార్ట్ అవ్వలేదు. మళ్ళీ షానుకి కరాటే నేర్పించి ఆ అబ్బాయిని పిలిపించి వాళ్ళని స్టార్ట్ చేయమంటే సెల్ఫ్ అయితే పనిచేయట్లేదు అనమాట. అప్పుడు వాళ్ళు కాల్తో కొట్టి కొట్టి స్టార్ట్ చేశారు. అక్కడ ఒక 20 మినిట్స్ లేట్ అయిపోయింది మాకు. ఇంకా జస్ట్ ఇప్పుడే వచ్చాను. ఇంకా పిల్లలు బ్రెడ్ అడుగుతున్నారు కదా, ఒక్కొక్క బ్రెడ్ వాళ్ళిద్దరికి ఉడికిస్తానంటే నెయ్యిలో వేగిచ్చేసి ఇచ్చేస్తానండి. గుడ్లు కూడా వేపించాలి.
సో ఇంకా ఇక్కడ నేను నైట్ రొటీన్ అయితే కంటిన్యూ చేస్తూ బ్యాక్గ్రౌండ్లో అయితే మాట్లాడతానండి. సో నిన్న యామినితో ఇన్స్టాగ్రామ్లో కాల్ మాట్లాడానని చెప్పాను కదా, చాలా విషయాలండి. అంటే వ్లాగ్స్లో నేను షేర్ చేసే ప్రతి విషయాన్ని తను గుర్తుపెట్టుకుని దీనికి ఇలా దానికి ఇలా అని అన్నిటిని చెప్తూ వచ్చారు చూసారా. అసలు నిన్న నా డే అయితే ఫుల్ హ్యాపీనెస్తో నిండిపోయిందండి. Thank you so much Yamini, నువ్వు ఈ వ్లాగ్ కూడా చూస్తావని నాకు తెలుసు. Thank you so much. నీతో మాట్లాడడము, నువ్వు ఇన్ని విషయాలు చెప్పావు కదా, నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ నేను ఇంకొక విషయం కూడా మీ అందరికీ చెప్పాలండి. నాకు ఇన్స్టాగ్రామ్లో చాలా మెసేజెస్ వస్తాయండి. మీరు జస్ట్ హాయ్ బాయ్ అని అనుకుంటారేమో, కాదండి. అది ఒక చిన్న బుక్ తయారు చేసేటటువంటి లట్టుగా వాళ్ళు పెద్ద పెద్ద పారాగ్రాఫ్స్లో మెసేజ్లు పెడుతూ ఉంటారన్నమాట. అంటే వాళ్ళు నా వ్లాగ్స్లో ఉన్న ప్రతి మైన్యూట్ డీటెయిల్స్ని మెన్షన్ చేస్తూ, ఇది మాకు చాలా నచ్చింది, ఈ విషయంలో మేము నిన్ను చూసి చాలా ఇన్స్పైర్ అవుతున్నాం భవానీ అని పెద్ద పెద్ద భారీ మెసేజెస్ పెడతారండి. అసలు ఒక్కొక్కసారి నాకు టైమే సరిపోదనమాట అనేసి మెసేజ్ని చదవడానికి, తర్వాత చదువుదాము అనేసి అనుకుంటూ ఉంటాను. అంత పెద్ద పెద్ద మెసేజ్లు పెడతారండి. అసలు నాకు అనిపిస్తుంది అనమాట. కొంతమంది ఇలా చెప్తూ ఉంటారు. నిన్న యామిని కూడా చెప్పింది, మీ వ్లాగ్స్ చాలా ఇన్స్పిరేషను, అసలు ఇంట్లో పనుల్ని ఎలా మేనేజ్ చేసుకోవచ్చు, పిల్లల్ని ఎలా చూసుకోవచ్చు, ఎలా చదివించవచ్చు, ఇంకా అసలు ఇంట్లో ఇన్ని పనులు చేస్తూ కూడా మళ్ళీ మీరు వాకింగ్కి వెళ్తూ ఉంటారు, మీ డే ఇంత ప్రొడక్టివ్గా ఉన్నా కూడా మళ్ళీ ప్రొడక్టివ్గా ఉండాలనేసి మీరు డైరీలో ఎలా చేసుకోవాలి అలా చేసుకోవాలని రాసుకుంటారు కదా, అసలు ఇవన్నీ చాలా ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది అనేసి చెప్తూ మెసేజ్లు పెడుతూ ఉంటారు. ఫోన్ కాల్స్లో, ఇన్స్టాగ్రామ్లో మాట్లాడుతూ ఉంటారా, అవన్నీ చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఒక్కొక్కసారి నన్ను నేనే సెల్ఫ్ క్వశ్చన్ చేసుకుంటాను, ఏంటి వీళ్ళు చెప్పేవన్నీ నిజాలా, నిజంగా నాలో ఇంత టాలెంట్ ఉందా, నేను నిజంగా మనుషుల్ని ఇంత ఇన్స్పైర్ చేయగలుగుతున్నానా, ఏంటి నేను చేసుకునేది నార్మల్ అందరూ చేసుకునేటట్టు ఇంట్లో పనులే కదా, అయినా కూడా నేను ఒక పర్సన్ని ఇంత ఇన్స్పైర్ చేయగలిగే కెపాసిటీ నాలో ఉందా అనేసి నన్ను నేను సెల్ఫ్ క్వశ్చన్ చేసుకుంటూ ఉంటానండి. ఇలాగా ఎవరైనా నా గురించి చెప్తూ ఇంత పెద్ద పెద్ద మెసేజ్లు పెట్టినప్పుడు అది నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది, బోల్డ్ పాజిటివ్ ఎనర్జీ అయితే నాకు ఇస్తుంది అనమాట. Thank you so much అండి. అండ్ ఇంకా నిన్న యామిని మెన్షన్ చేసిన ఇంకొక పాయింట్, మీ వ్లాగ్స్ చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది, మీరు చాలా రియల్గా ఉంటారు, చాలా ప్యూర్గా ఉంటారు, చాలా ఆనెస్టీగా ఉన్నది ఉన్నట్టు చెప్తారు, అది చాలా క్లియర్గా తెలుస్తుంది మీ వ్లాగ్స్ చూస్తేని అనేసి చెప్పారనమాట. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఒక కూర వండితే బాగుంది అంటే బాగుందనే చెప్తారు, బాగోలేదనుకో అస్సలు బాగోలేదని చెప్తారు కదా, అది నాకు చాలా బాగా నచ్చుతుంది అనేసి అన్నారనమాట. నేనైతే మీకు నిజంగా చెప్తున్నానండి, మీరు నా వ్లాగ్స్లో చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఎలా ఉన్నానో మీకు ఎలా కనిపిస్తున్నానో నా రియల్ లైఫ్లో కూడా నేను బయట అలాగే ఉంటానండి. మీకు కెమెరాలో ఒకలాగా, అంటే రియల్ లైఫ్లో ఒకలాగా, రియల్ లైఫ్లో ఒకలాగా నేను ఎప్పుడు బిహేవ్ చేయను. ఎలా ఉన్నానో అలాగే ఉంటాను. నేను ఎలా ఉన్నాను, నేను ఏంటి అని చూపించిన తర్వాతే నాకు ఈ సక్సెస్ వచ్చింది. చాలా మెసేజెస్ వస్తాయండి, నన్ను ఎంత ఇష్టపడుతున్నారు, నేను మిమ్మల్ని ఎంత ఇన్స్పైర్ చేశానని చెప్తూ మీరు చాలా మెసేజ్లు చేస్తారు కదా, ఇవన్నీ నాకు ఒక Boost, హార్లిక్స్, కాంప్లైన్ లాగా పనిచేస్తాయి అనమాట. ఈరోజు నేను మాటని గట్టిగా మాట్లాడలేకపోతున్నాను, నాకు మళ్ళీ గొంతుకు రొంప, ముక్కుల్లో రొంప అయితే చేసేసింది, గట్టిగా మాట్లాడలేక వాయిస్ అయితే చాలా భూమిలో నుంచి వస్తున్నట్టు వస్తుందండి. But thank you so much అండి, ఎవరైతే ఇంత లవ్ చేస్తూ నా వ్లాగ్స్లో ఉన్న మైన్యూట్ డీటెయిల్స్ని కూడా మీరు ఇంక్లూడ్ చేస్తూ, నేను మర్చిపోయిన విషయాల్ని కూడా మీరు ఇంక్లూడ్ చేస్తూ చెప్తారు చూసారా, అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను మీకు అందరికీ రుణపడిపోయి ఉంటానండి. మిమ్మల్ని నేను ఎంత ఇన్స్పైర్ చేస్తున్నానో నాకైతే తెలియదు, కానీ మీరు నా వ్లాగ్స్ చూడడము, మీ వల్ల నేను ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ అయ్యాను. ఈ విషయంలో నేను మీకు ఎప్పుడు గ్రాటిట్యూడ్ చూపిస్తూనే ఉంటాను. Thank you so much one and all. ఇదే విషయాన్ని నేను మీకు చాలాసార్లు చెప్పానండి. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ పైన నాకుండే లవ్ అది అసలు నేను మాటల్లో చెప్పలేను అనమాట. నా వాయిస్ బొంగురుపోతుందండి, రొంప పట్టేసింది, గొంతుకులో ఏదో మాట్లాడనివ్వకుండా పట్టేస్తుంది అనమాట.
స్టవ్ మీద అయితే 2 మిల్క్ ప్యాకెట్ని కట్ చేసి పెట్టానండి. పాలు మరిగిపోయిన తర్వాత కొంచెం చల్లారితే పాలు అయితే తోడు వేస్తాను. అలా ఒక 2 పాలు ప్యాకెట్ని కట్ చేసి తోడు పెడుతుంటే మాకు ఒక 3-4 డేస్కి పెరుగు అయితే సరిపోతుందండి. ఇంక ఇంట్లో తోడు పెడుతున్న పెరుగేమో చాలా గడ్డలాగా తోడుకుంటుంది, బాగుంటుందన్నమాట. ఇంకా అయితే నేను పప్పు అయితే నానబెట్టానండి. పప్పు అయితే ఆల్రెడీ కడిగేసుకున్నాను, మీరు చూసారు కదా. ఇంకా పప్పునైతే రుబ్బుతున్నాను. ఇంకా ఇంట్లో అయితే చాలా పనులు చేశానండి. కాకపోతే ఒక 4-5 డేస్గా పిల్లల్ని అసలు ఒక్క నిమిషం కూర్చోబెట్టి చదివించే టైం కూడా ఉండట్లేదనమాట. ఏప్రిల్ 19th నుంచి చాలా బిజీ షెడ్యూల్ అయితే నాకు అయితే ఉంటుంది. మార్నింగే లేవడము, లేచిన తర్వాత షానుని రెడీ చేసి క్రికెట్కి పంపించడము, మా హస్బెండ్ లేకపోతే నేనే తీసుకెళ్ళి డ్రాప్ చేయడము, ఇంటికి వచ్చిన తర్వాత త్వర త్వరగా వంట పని చేసుకుని 7:30 కల్లా మళ్ళీ షాను దగ్గరికి వెళ్ళి దాన్ని రిసీవ్ చేసుకోవడము, షానుని తీసుకొచ్చే లోపల మనుని లేపి దానికి స్నానానికి నీళ్ళు పెట్టడము, దాని బ్రష్, దాని స్నానము, దానికి జడ వేయడము, మధ్యలో మళ్ళీ ఇంట్లో వంట పని పూర్తి చేయడము. ఇంక ఇక్కడికి అయిన తర్వాత షానుని తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ దానికి స్నానానికి నీళ్ళు పెట్టేసి అది స్నానం అయిపోయిన తర్వాత పిల్లలిద్దరికీ టిఫిన్ తినిపించడము, వాళ్ళు టిఫిన్ తిన్న తర్వాత లగేజ్ మొత్తం వాళ్ళ క్యారేజ్ అంతా ప్యాకింగ్ చేసుకుని పిల్లలిద్దరిని తీసుకుని స్కూల్కి తీసుకెళ్ళి వాళ్ళని దింపుకుని మళ్ళీ ఇంటికి రావడం, ఇంటికి వచ్చాక కొంచెం నేను తినడము, నేను తిన్నాక గిన్నెలు తోముకుని ఇల్లు శుభ్రం చేసుకుని అప్పుడు మళ్ళీ ఎడిటింగ్లో కూర్చోవడం, ఎడిటింగ్ అయ్యాక ఫ్రెష్ అయ్యి ఇంట్లో ఏమైనా మిగతా పనులు ఉంటే వాటిని పూర్తి చేసుకుని పిల్లలిద్దరిని స్కూల్ నుంచి తీసుకురావడము, వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళతో క్వాలిటీగా టైం స్పెండ్ చేసి, నాకు మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళని ఎత్తుకుని ముద్దాడకపోతే నాకు అస్సలు రిలాక్స్డ్గానే అనిపించదండి. మంచం మీద పడుకోబెట్టుకుని ఒక పక్కన షానుని ఒక పక్కన మనుని పెట్టుకుని ఫస్ట్ ఎవరితో మాట్లాడితే వాళ్ళని తీసుకుని నా పొట్ట మీద పెట్టుకుని వాళ్ళు నా పొట్ట మీద కూర్చుంటారు కదా, అప్పుడు మా ఇద్దరి ఫేస్ ఎదురు బెదురు ఉంటుంది కదండి. సో అప్పుడు ముద్దులు ఆడుకుంటూ ఈరోజు ఏం జరిగింది, బంగారు తల్లి ఏం చేసింది అనేలాగా ముద్దులాడతాను అనమాట నేను. అలాగా ఒకరిని ముద్దెట్టుకుని ఇంకొకరిని ముద్దెట్టుకోకపోతే లోపల ఇలా కోపం వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడు అక్కని ముద్దాడతావా, అక్కని ఎక్కువసేపు ముద్దాడేవు, నన్ను తక్కువసేపు ముద్దాడేవు అంటదండి మా మను. ఇంకా అలా ఇద్దరిని కాసేపు ముద్దులాడుకున్నాక అప్పటికే 3:30 అయిపోద్ది. ఒక నిమిషం ఆడుకుంటామంటారు, లేకపోతే కాసేపు టీవీ చూస్తామమ్మ అంటారు. అలా చూసిన తర్వాత ఈ లోపల తనిష్క వాళ్ళు వస్తే కిందకి వెళ్ళి ఆడుకుంటారండి. మళ్ళీ 5 o'clockకి డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళడము, డ్యాన్స్ 6 o'clock అవుతుంది. మళ్ళీ అటు నుంచి అంటే కరాటే గ్రౌండ్కి తీసుకెళ్ళడము, అక్కడికి వెళ్ళిన తర్వాత డ్యాన్స్ డ్రెస్ మార్చేసి మళ్ళీ కరాటే డ్రెస్ వేసుకుని అక్కడ మళ్ళీ కరాటే చేయించేసరికి 7:30 అయిపోద్ది ఇంటికి వచ్చాక. మళ్ళీ వంట చేసుకోవడము, కొంచెం ఏమైనా పిల్లలకి హోంవర్క్స్ ఉంటే వాటిని చేయించడము, వాళ్ళకి అన్నాలు తినిపించడము, నేను తినడము, ఇల్లు శుభ్రం చేసుకోవడము, గిన్నెలు తోముకోవడము, ఇంకా మళ్ళీ పక్కలు వేసుకుని పడుకునేసరికి టైము 10:30 11 అవుతుంది. ఇలా ఒక 10 రోజుల నుంచి ఉంటుందన్నమాట. ఇంకా పిల్లలకి ఈ మే 1 వచ్చిందంటే డ్యాన్స్ క్లాసు, మే జూన్ సెలవులు ఇచ్చేస్తారండి. అంటే మొత్తం పిల్లలందరికీ సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు ఎక్కడికైనా వెళ్ళి తిరగాలి అంటే ఈ 2 మంత్స్లో తిరిగి రండి, మళ్ళీ జూలై నుంచి కంటిన్యూగా క్లాసెస్ ఉంటాయి, మళ్ళీ మానడానికి వీల్లేదు అని చెప్తారనమాట. ఇంకా డ్యాన్స్ క్లాస్ ఎలాగో వాళ్ళు సెలవులు ఇచ్చేస్తున్నారు కాబట్టి మేము ట్రిప్పు అలాగే అమ్మ వాళ్ళ ఇంటికి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అయితే ప్లాన్ చేసుకుంటున్నాము. ఇంకా మరి ఇలాగా తిరగడంప్పుడు ఇంకా మనము అనవసరం కదా, క్రికెట్కి ఫీజు కట్టడం అనవసరము, తర్వాత ఏమో కరాటేకి ఫీజు కట్టడం అనవసరం కదండి. సో అందుకనేసి డ్యాన్స్ ఎలాగో సెలవిస్తున్నారు కాబట్టి ఈ రెండిట్లకి మనం ఫీజులు కట్టలేదనుకో అక్కడికి పంపించక్కర్లేదు కదా. సో ఈ 2 నెలలు క్రికెట్టును కరాటే కూడా మానిపించేద్దాము అనేసి మా వారికి చెప్తున్నాను అనమాట. ఎలా జరుగుతుందో ఏమో తెలీదు. మా వారైతే క్రికెట్ డ్యాన్సు కరాటే ఎలాగో మానిపించేస్తున్నాం కాబట్టి ఎప్పుడో ఒకప్పుడు మొత్తం ఏమి నువ్వు ఊర్లేని తిరిగావు కదా, నెలలో కనీసం 15 రోజులైనా హైదరాబాద్లో ఉంటావు కాబట్టి మా హస్బెండ్ వాళ్ళ ఆఫీసు క్లబ్లోని ఒక సమ్మర్ క్యాంప్ అయితే పెట్టారంటండి. బయట పిల్లలు కూడా జాయిన్ అవ్వచ్చంట. ఆ సమ్మర్ క్యాంప్లో మనము 500 రూపీస్ పే చేస్తే మనకి 4 యాక్టివిటీస్ అంటే చెస్ అని, ఇంకా డ్రాయింగ్ అని, స్విమ్మింగ్ అని, ఇలా ఇంకా 4-5 రకాలు ఉన్నాయి. అవి అయితే నేర్పిస్తారంట. అయితే మా హస్బెండ్ మెంబర్ కాబట్టి రైల్వేలో మాకు 500, అదే బయట పిల్లలకైతే 1500 నుంచి 2000 అయితే ఛార్జ్ చేస్తున్నారు. కానీ 2000కి 1 మంత్ 4 కోర్సులు నేర్పుతున్నారంటే బెస్టే కదండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెట్టుగూడ రైల్వే ఆఫీసర్స్ క్లబ్స్కి అయితే వెళ్ళండి, అక్కడైతే నేర్పిస్తారు. ఇక్కడ మా మనుతో రాటాక్ అయితే వినండి.
Rectangle is after the circle.
ఈరోజు డ్యాన్స్ క్లాస్కి వెళ్ళాను, కరాటేకి వెళ్ళాను అని అవేం రాయలేదు నేను.
లేరా బాబా, స్కూల్ గురించి అంతేం రాసేసాడు బుడ్డ తల్లి.
ప్లేస్ సరిపోలేదు. స్కూల్లో అంత చేసి
ఏమున్నాయి స్కూల్లో వీడికి మెమరీస్?
చూస్తావా, చదువుతావా?
చదువుతాను, తీసుకురా నీ డైరీ. నీ డాడీని తాగేమను, నీ డైరీ ఇవ్వు, చదువుతా. తీసుకెళ్ళి పంపకే.
వేడి వేడిగుంది.
ఇదిగోండి మా మను diary. Today I woke up 2 times రాసేవు. Smile. After that I went to school. After some time mom talk all the ma'am talk all childrens to
టుక్కని రాద్దాం అనుకుని టాక్ టేక్ టాక్ అని రాసేసా. All the children to
section A B D and I am in a special class. What you think, what is the special class? B. So I am so happy. While coming my daddy and my sister see for me in another section. Section రాయి ఇక్కడ. Search for me in another section. And I played. After that I went did a drawing. Drawing ఏంటమ్మా?
drawing.
ఆహా, ఇంటికి వచ్చాక చేసావా?
After that I did. ఇది రబ్ చేసేస్తా.
I did a కాదు, ఎనదర్ సెక్షన్ తర్వాత ఇది ఇంటికి వచ్చిన తర్వాత రాసావా?
ఎంత వచ్చేసింది. ఇది మర్చిపోయి రాసేసా.
అది కాదు నానా, ఇది అడుగుతున్నాను. My daddy and my sister see for me in another section. ఆ తర్వాత ఇంటికి వచ్చేసాక డాడీతో కలిసి
మళ్ళీ నేను స్కూల్లో మా ఫ్రెండ్తో ఆడుకున్నాను, అవన్నీ మర్చిపోయేందుకు కింద రాసా.
కింద రాసేవా? Okay. Today I finish my lunch. After came to home I saw TV for some time and played. ఇందులోని కొన్ని కొన్ని తప్పులు ఉన్నాయమ్మా.
ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయి, సెంటెన్స్ ఫార్మేషన్ తప్పు ఉంది అంటే కరెక్షన్ చేయండి. నాకు పూర్తిగా ఇంగ్లీషు సెంటెన్స్ ఫార్మేషన్ కరెక్ట్గా రాదనమాట. మెయిన్ గ్రామర్ మిస్టేక్స్ అయితే వస్తాయి. సో ఏమన్నా తప్పు ఉంది అంటే కరెక్షన్ చేయండి. మా వారైతే పిల్లలు రాసిన తర్వాత ఆయన కరెక్షన్ చేస్తారు. నేను ఈ మధ్యలో అసలు డైరీలో ఏం రాశారు ఏంటి ఇవి ఏం పట్టించుకోవట్లేదండి. నాకు ఖాళీ ఉండట్లేదు, నాకు చాలా బిజీ షెడ్యూల్ అయితే ఉంటుంది. అయినా కూడా ఇంకా నా డేని మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత కొంచెం ప్రొడక్టివ్గా ఉపయోగించుకోవట్లేదు. ఆ ఇన్స్టాగ్రాము యూట్యూబ్ చూస్తూ టైం వేస్ట్ చేస్తున్నానన్న ఫీలింగ్ నాకు ఉంది. దాన్ని ఇంకా నేను ప్రొడక్టివ్గా యూజ్ చేసుకోవాలి. నాకు అప్కమింగ్ కంటెంట్లో చాలా ఇంక్లూడ్ చేయాలి అని చాలా ఆలోచనలు వస్తున్నాయి. దాన్ని ఇమీడియట్గా బుక్ మీద రాసుకుంటే నాకు ఆ కంటెంట్ ఏం చేయాలి అన్నది గుర్తుంటుంది. మర్చిపోతున్నాను అనుకోండి, ఆలోచన అన్నీ గాల్లో కలిసిపోతున్నాయి అనమాట. సో ఒకరోజు ఖాళీగా కూర్చుని నెక్స్ట్ ఏం చేయాలి అన్నది రాసుకోవాలి. కమింగ్ వ్లాగ్స్ మీకు చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తానండి. ట్రిప్ ఉంది, కమింగ్ వ్లాగ్స్లో చాలా బడ్జెట్ భవానీ వీడియోస్ చాలా పెడతాను. సో వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. నేను మిమ్మల్ని చూడమని కూడా అనట్లేదు, జస్ట్ వింటే సరిపోతుంది నేను చెప్పే మాటలు. ఇంకైతే మాత్రము నేను పప్పు అయితే రుబ్బేశానండి. పెరుగు కూడా తోడు పెట్టేశాను. రేపు కావాల్సిన ఇడ్లీ పిండి కూడా బయట అయితే పెట్టేసుకున్నాను. ఇంకా వంటగదిలో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. సో ఇంకా గ్యాస్ స్టవ్ని కింద ఆఫ్ చేసేసి లైట్లన్నీ ఆఫ్ చేసేసాను. ఇంకా హాల్లోకి వచ్చేసరికి మా హస్బెండ్ అయితే పిల్లల చేత రీడింగ్ యాప్ అయితే చదివిస్తున్నారు. షాను మను ఇద్దరు ఇప్పుడు కేవీ స్కూల్ కదండి. కేవీ స్కూల్లో మనకి సిబిఎస్ఈ సంబంధించి ఒక రీడింగ్ యాప్ అయితే ఇచ్చారనమాట. సో ఆ యాప్లో మొత్తము సిబిఎస్ఈ సిలబస్ చదివే సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళంతా యాప్లో రీడింగ్ చేస్తూ ఉంటే మనకి ఒక స్కోర్ అయితే వస్తుంది అనమాట. షాను ఇప్పుడు 2000 స్కోర్లో ఉందండి. అంటే ప్రతిరోజు చదవాలన్నమాట. మనము ఒకరోజు ఆ యాప్ని ఓపెన్ చేసి చదవకుండా అందులో క్విజ్ చేయకపోతే మన స్కోర్ లెవెల్ అన్నది డౌన్లోకి వెళ్ళిపోతామన్నమాట. అలా ప్రతిరోజు చదవాలి. మా షానుతో కంపేర్ చేస్తే మను చాలా ఇంట్రెస్టింగ్గా చదువుతుందండి ఆ యాప్. ఎందుకంటే అందులో అన్ని కార్టూన్ బొమ్మస్ ఉండి మంచి మ్యూజిక్ వస్తూ ఉంటుంది. ఆ స్టోరీస్ని చదివి ఆ క్విజ్ అయితే పిల్లలు చేయాలన్నమాట. ఇంకా పిల్లలైతే ఆ రీడింగ్ యాప్ చదువుతున్నారండి. అలాగే రోజు ఒలింపియాడ్ బుక్ కొద్దిసేపు అయితే మా వారు చదివిస్తున్నారు. ఇంకా పడుకుని పోతున్నామండి, పక్కనైతే వేసుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.